అస్సలం వాలేకుమ్, హాయ్ హలో అందరికీ. ఈరోజు ఎంతో టేస్టీ అయిన రొయ్యల వేపుడు చూసేద్దామా, పదండి. ముందుగా ఇలా రొయ్యల్ని తీసుకొని బాగా నీట్గా కడిగి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేసి ఇలా బాగా మిక్స్ చేసి 10 to 15 minutes ఇలా పక్కన పెట్టుకుందాం. తర్వాత ముందుగా కడాయి తీసుకోవాలి. అందులో ఆయిల్ వేసిన తర్వాత సన్నగా కట్ చేసిన 1 ఆనియన్ ఇందులో వేసి పచ్చిమిరపకాయలు 2 ఇలా సగం కట్ చేసి ఇలా వేసుకోవాలి. కరివేపాకు వేసి రోస్ట్ చేసుకొని రొయ్యల్ని వేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసి మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత అందులోనే వాటర్ రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అవుతుంది కదా, బాగా ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇందులో కొద్దిగా గరం మసాలా, మిరియాల పొడి 1 టేబుల్ స్పూన్ ఇలా వేసి బాగా మిక్స్ చేయాలి. వాటర్ మొత్తం వెళ్ళిన తర్వాత ఇలా బాగా డీప్ రోస్ట్ చేసుకొని కొత్తిమీర చల్లుకోవాలి. అంతేనండోయ్, ఎంతో టేస్టీ అయిన రొయ్యల వేపుడు రెడీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.